తమ పార్టీ ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలిచే పాలన అందించిందని కాంగ్రెస్ పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ నాయకులతో కలిసి ఈశ్వరరావు జిల్లా పార్టీ కార్యాలయంలో గురువారం జెండా ఆవిష్కరించి మాట్లాడారు. పార్టీ నగర అధ్యక్షులు ఉస్మాన్, పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం జరిగింది. డబ్ల్యూహెచ్ హ్యూమ్ అని చెప్పని బొంబాయిలో పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కాంగ్రెస్ పార్టీ సాయంకాలం ఐదు గంటలకి ఆవిర్భావం జరిగింది. ఆ సంస్థ ప్రపంచ దేశాలకే మార్గదర్శకంగా రూపొందింది. మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత సత్యము అహింస అనే సిద్ధాంతంతో దేశం మొత్తాన్ని ఏకం చేసి బ్రిటిష్ సామ్రాజ్యవాదులను పారదోలడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థని అన్ని రంగాల్లో పంచవర్ష ప్రణాళికల ద్వారా పెంచడం జరిగింది. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారి నాయకత్వానికి వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ గారు దేశంలో ఇరవై ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని పెట్టి ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చి ప్రపంచంలో ఆర్థిక విప్లవాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ గాంధీ నేతృత్వంలో రోజ్గార్ నిధులు అని చెప్పని గ్రామాలకు నిధులు ఇచ్చి గ్రామాభివృద్ధికి కృషి చేయడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు, సోనియా గారి నేతృత్వంలో గ్రామీణ Mahatma Gandhi rural development programme అని చెప్పని పెట్టి గ్రామాల నుంచి వ్యవసాయ కూలీలు కానీ కార్మికులు వలస లేకుండా, ఆత్మహత్యలు లేకుండా ప్రభుత్వమే పని దినాలను కల్పించే విధంగా సంవత్సరానికి రెండు వందల రోజులు పని దినాలను కల్పించే విధంగా ఆ కార్యక్రమం రూపొందించడం జరిగింది. భారత ప్రజలకి ఏది మేలో, ఎప్పుడు ఏది అవసరమో గుర్తించి దానికి అనుగుణంగా నడిచి ప్రజలను మెప్పు పొంది ప్రజల కోసం పనిచేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీని కోల్పోయాం, ఇందిరాగాంధీని కోల్పోయాం, రాజీవ్ గాంధీని కోల్పోయాం. వాళ్ళు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటే కానీ వాళ్ళ దేశంలో ఉన్న పరిస్థితులు చక్కదిద్దే పరిస్థితులు మనం చేసుకుంటూ అట్లా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆ విధంగా కేంద్రం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడే పేద ప్రజలకి, మధ్యతరగతి కుటుంబీకులకి కావాల్సిన కార్యక్రమాలు జరుగుతాయని చెప్పని ప్రజలకి విన్నవిస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు అండగా ఉంటుందని చెప్పని ప్రజలకి మనవి చేసుకుంటూ అనేక మంది త్యాగదనులు, అనేక మంది మరి త్యాగం కృషి ఫలితంగా ఇవాళ దేశంలో ఈ విధంగా సుసంపన్నంగా ఉన్నాం. మరి దేశాభివృద్ధి కోసం కృషి చేయకుండా మోడీ ప్రభుత్వం చూస్తుంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ జాతీయం చేసి అనేక ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీలు కానీ జాతిపరంగా వచ్చిన మొత్తాన్ని అమ్ముకొని క్యాష్ చేసుకొని ఏదో దేశాభివృద్ధి అని చెప్పని మతాన్ని, దేవాలయాల్ని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఆ పార్టీ బ్రతుకుతుంది.